శ్రీగరభ్యో నమ భగం భగంహే సుగంధిం ఉర్వారక పుష్టివర్ధనం ఉర్వాధన సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహదిత్యము మేనరాశివారికి రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా ఉండబోతోంది అనగా జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఆగస్టు వరకు కూడా వారికి మంచి శుభ సూచికలు నడిపిస్తున్నాయి మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ పని నా వల్ల కాదు అనవసరం ఈ పనికి విడిచిపెడతాను అనుకున్న సందర్భంలో ఆ పని నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం ఆహా ఈ పని అయిపోయేటట్టుందే దీన్ని పూర్తి చేసేద్దాం అని ఆ పని ఖచ్చితంగా లోపు పూర్తి చేస్తారు అది ఏ పనైనా కానివ్వండి ఇక రాజకీయ నాయకులకు మాత్రం కాస్త గడ్డుకారంగా ఉందని చెప్పొచ్చు మొదటి ఆరు నెలలు కూడా జనాల్లో ఆదర దొక్కుతుంది కేడర్లో మీకంటూ గుర్తింపు దక్కిపోతూ ఉంటుంది ఇక వీళ్ళ వాళ్ళు గుర్తించర్లే మనం మళ్ళా వేరే పార్టీ వాళ్ళు మారుదామా అనేటువంటి సందర్భంలో మళ్ళీ క్యాడర్ మిమ్మల్ని గుర్తించేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది అన్ని రంగాల్లో కూడా ఉత్తీర్ణత సాధిస్తూ ఉంటారు రెండు వేల ఇరవై ఆరులో ఆకస్మికమైన ధనం కానీ తాత మొత్తా నుంచి లభించేటువంటి ధనం కానీ ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూన్ మొదటి లోపు ఖచ్చితంగా కోర్టులో మీ తాతగారి నుంచి సంభవించే ఆస్తి లభిస్తుంది వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకున్నవారు రెండు వేల ఇరవై ఆరు మే ఎనిమిదవ తారీఖు నుంచి ఆగస్టు పదిహేడవ తారీఖు మధ్యలో వ్యాపారం ప్రారంభం చేయండి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం ఎలాగైనా ప్రారంభం చేయండి అద్భుతంగా కలిసి వస్తుంది కోల పరిశ్రమ అదేవిధంగా మెడికల్ డయాగ్నోస్టిక్స్ సంబంధించినటువంటి సర్జికల్స్ ప్లాస్టిక్ సంబంధించి వుడ్ వర్క్ సంబంధించి ఈ నాలుగు రంగాలు కూడా అద్భుతంగా మీకు కలిసి వచ్చేటటువంటి సూచనగా చెప్పవచ్చు ఈ కుంభరాశి సారీ ఈ మేనరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖు నుంచి మే ఇరవై నాలుగు వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రమాదం పొంచి ఉంది జరిగేటువంటి ప్రమాదాల వల్ల మీ వెన్నుముక వెన్నుముక యొక్క చివరి భాగము అనేక ఇబ్బందులు పడేటువంటి అవకాశం లభిస్తుంది నడునొప్పి రావడం ఒంగోలేక ఈ వెన్నుపోసలో కొన్ని ఎయిర్ లాక్స్ అనేటువంటి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది ఈ ఎయిర్ గ్యాప్స్ ఏర్పడటం వల్ల అదవపక్షంలో అదవపక్షం మేనరాశివారు పదిహేను రోజులైనా సరే రెస్ట్ తీసుకోవడం అనేది జరుగుతుంది కేతువు అదేవిధంగా చంద్రవ్యవస్థ నీచ వ్యక్తుల్లో చూడటం వల్ల మీరు తీసుకునే నిర్ణయం ఖచ్చితమైన ఆచరణలోకి రాకపోవడం వల్ల విసుగు అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది రెండు వేల ఇరవై ఆరులో నిరుద్యోగులు శుభవార్తలు వింటారు అది కూడా మార్చి నాలుగవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై తారీఖు మధ్యలో మంచి శుభవార్తనైతే ఈ మీనరాశి వారు వినడం జరుగుతుంది ఆక్వాఫీల్డ్లో కానీ రైతులు కానీ అదే కనుక మత్స్యకారు వాళ్ళు కానీ వీరు కొంచెం ప్రథమాగంలో ఇబ్బందిదాయకంగా ఉంటుంది ద్వితీయాంగం ఏంటి ఆగస్టు తర్వాత శుభ సూచికలు కలబడుతూ ఉంటాయి అక్రమ సంబంధము విడుచుకునే బంధాలు బాంధవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఏడాది మీ దగ్గరికి రావు వాటి వల్ల ప్రమాదం జరిగేటువంటి అవకాశం కూడా ఎక్కడ కనిపించడం లేదు ఒకవేళ అటువంటి బంధాలు వచ్చే ఉద్దేశం ఉంటే కనుక జులై పదిహేడవ తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు మధ్యలో జరుగుతుంది ఆ బంధాలను మీరు రానివ్వరు కానీ హాయ్ అంటే హాయ్ బాయ్ అంటే బాయ్ అన్నట్టుగా ఆ బంధాన్ని అక్కడ మాత్రమే విడిచిపెడతారు దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు కలగడం లేదు స్వయంకృత అపరాధం తప్ప శత్రువులు పొంచి ఉండడం అనేటువంటిది ఈ సంవత్సరంలో మేన రాసి వారికి లేదు పైగా రెండు వేల ఇరవై ఆరులో భార్యాభర్తల మధ్య కీచునాట మాత్రం కొంచెం తగ్గుతుంది కాంప్రమైజ్ అవుతారు మీ యొక్క దంపతి జీవనాన్ని కొనసాగిస్తారు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం లేదు ఇక రెండు వేల ఇరవై ఆరులో స్టాక్ మార్కెట్లో ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక వచ్చేటువంటి మార్చ్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని మే ఇరవై తొమ్మిది వరకు కూడా మంచి కాలంగా చెప్పవచ్చు ఈ సమయంలో కనుక మీరు ధనాన్ని వెచ్చిస్తే ధనం నష్టపోరు కానీ మీ ధనం అలాగే ఉంటుంది ఈ మీనరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో విదేశాలు వెళ్ళాలని ఆలోచనలు ఉంటే కనుక ఏప్రిల్ ప్రారంభం చేసుకోండి అన్ని పనులు వేగవంతం అవుతాయి ఏప్రిల్ మే జూన్ జూలై ఈ నాలుగు నెలలు కూడా మీకు కలిసి వచ్చేటువంటి పరిణామంగా చెప్పవచ్చు ఇక వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్కూల్ అవుతున్న నంబర్ని సంప్రదించండి తిది వార నక్షత్ర డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ కూడా మేము పరిశీలన చేసి మీకు పూర్తి జాతక వివరణ ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ ఇవేవి తెలియకపోతే కనుక మీ ఫోటోలు మాకు పంపించడం మేము అడిగేటువంటి సమాధానాలు మీరు చెప్పడం వల్ల గణాంక పరిణామం ప్రకారంగా మీ యొక్క పూర్తి జాతకాన్ని విశదీకరించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో మేనరాశివారు ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి ప్రథమాంకంలో ప్రమోషన్ వస్తుంది ద్వితీయాంకంలో అంతగా కనిపించడం లేదు పైగా మిమ్మల్ని గుర్తించి మీకు ఉన్నతమైన పదవిని కట్టబెట్టేటువంటి అవకాశం మార్చి ఇరవై ఎనిమిది నుంచి ఏప్రిల్ పదకొండవ తారీఖు మధ్యలో జరుగుతుంది అనూహ్యంగా ఊహించకుండా మీకంటూ ఒక పెద్దపీట వేసి మీకంటూ ఒక పెద్ద పెద్ద బాధ్యత అప్పచెప్తూ మీ మీద మాకు నమ్మకం ఉంది ఈ బాధ్యతను నిర్వర్తించవయ్యా అని చెప్పి మీకు ఆ బాధ్యతాయుక్తాన్ని ఏర్పరుస్తూ ఉంటారు రెండు వేల ఇరవై ఆరులో ఈ మీనరాశి వారు ధనాన్ని ఎవరికైతే ఇస్తారో వారు లాభపడుతుంటారు మీరు ధనం తీసుకుని అప్పులు ఎవరైతే ఉన్నారో వాటిలో నలభై శాతం మాత్రమే తీరే మార్గం కనబడుతుంది గౌరవం ఇక్కడ తగ్గదు కానీ మీ మీద నమ్మకంతో మీరు అప్పు ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వారు పర్వాలైతే నీ అవసరం అయిన తర్వాత నాకు ఇవ్వని చెప్పి చెప్తుంటారు మీ మంచిదనం మిమ్మల్ని పరిరక్షిస్తూ ఉంటుంది ఈ సంవత్సరం అంతం కూడాను రెండు వేల ఇరవై ఆరులో వారు ఆరోగ్య విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఒక స్థిరత్వాన్ని ఏర్పరచుకోవాలి అంటే కనుక లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం చాలా మంచిది ప్రతి శుక్రవారము బుధవారం రోజున ఇరవై ఒక్క గరిక ముడులు వేసి ఇరవై గరికలు స్వామి స్వామివారికి అలంకరణ చేసి తెల్ల తెల్లజిల్లేడు సమర్పించడం వల్ల లక్ష్మీ గణపతి కరాక్షం కలగడం వల్ల ఆర్థిక ఇబ్బందులకు ఇబ్బంది లేకుండా అదేవిధంగా ఉద్యోగ స్థిరత్వానికి మంచి అవకాశాలు కేవలం లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం వల్ల ఈ మేనరాశి వారికి సంభవిస్తూ ఉంటుంది మేనరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా చందనాన్ని వృత్లాగారంగా పెట్టుకుని భాగంలో కుంకుమ ధరించండి అద్భుతంగా కలిసి వస్తుంది బుధవారం ఆదివారం రోజున ఖచ్చితంగా నీలవర్ణ వస్త్రాన్ని లేదా తెల్లటి వస్త్రాన్ని ధరించడం చాలా ఉత్తమమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి ప్రతిరోజు కూడా ఓం క్లీం ఐం లక్ష్మీ గణపతి ఏ నమ అనేటువంటి మహామంత్రం నూట ఎనిమిది సార్లు పెట్టించుకోవడం చాలా మంచిది మీ దేవుని మందిరంలో కానీ దేవాలయాల్లో కానీ వెళ్ళప్పుడు మట్టి ప్రమిదల్లో ఆవదంతో ఎర్రటి ఒత్తు వేసి దీపారాధన చేయండి సర్వము లక్ష్మీ గణపతి కటాక్షం కలుగుతూ ఉంటుంది మేనరాశి వారు మీ యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి గాను మీ యొక్క అలవాట్లు కానీ మీ ఆర్థిక స్థిరత్వాన్ని కానీ ఏర్పరచుకోవడానికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని డిసెంబర్ నెల ఐదో తారీఖు వరకు కూడా లక్ష్మీ గణపతి ఆరాధన ఒకటే మాత్రమే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది సర్వము లక్ష్మీ గణపతి కళాక్షమి కలుగుతూ ఉంటుంది ప్రవేశ్వరార్పణ వస్తువు